ఏంటన్నయ్య నువ్వు ఇలా చేసావేంటి? మరి అబద్ధం చెప్తే నేను ఇలాగే చేస్తానని నీకు తెలీదా? సరేలే అన్నయ్య, నువ్వు మాత్రం ఆ పెళ్ళికి ఖచ్చితంగా రావాలి, లేకుంటే నేను ఆ పెళ్ళిలో కూడా నేను కూడా ఉండను. అలా నువ్వు మాట్లాడకూడదు. అన్నయ్యగా నువ్వు చేయాల్సిన కార్యక్రమాలు నువ్వు చేయాలి. మరి నువ్వు కూడా అన్నయ్యవే కదా అన్నయ్య, మరి ఎందుకన్నయ్య? చెప్పాను కదా నాకు నీ మీద కాప కాదు కోపం, నాకు కోపమంతా మీ నాన్నగారి మీదే. కాబట్టి మీ నాన్నగారు అక్కడ ఉంటారు కాబట్టి నేను రాలేను. ఇక నువ్వు నన్ను బాధ పెట్టాలని చూడకు. సరే అన్నయ్య, నిన్ను మాత్రం నేను బాధ పెట్టను, కానీ నువ్వు లేకుండా నేనక్కడ ఎలా ఉంటానన్నయ్య? ఉండాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఉండక తప్పదు కదా. సరే అన్నయ్య, నువ్వు ఎప్పుడు మారుతావో నాకు తెలీదు, కానీ నీకు రావాలని నీ మనసు చెప్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు రావాలన్నయ్య అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే చెర్రీ అని పిలవగానే, ఏంటన్నయ్య? ఇదిగో స్వీట్ తీసుకో. ఏమదులే అన్నయ్య, మంచి వార్తే చెప్పావు కదా, తీసుకుంటావా లేదా అని అనగానే తీసుకుంటాను అని అంటూ ఆ స్వీట్ తీసుకొని వెంటనే చెర్రీ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇలా జరిగిందేంటి? అన్నయ్యని ఎలాగైనా పెళ్ళికి రప్పించాలనుకుంటే ఆ అన్నయ్యకి తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏ ప్లాన్ చేయాలో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు అని మనసులో చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ ఫోన్ చేస్తుంది. హలో, ఎవరు? అపూర్వని అనే విధంగా అనగానే ఆ మాట విని షాక్ అయిపోతుంది. ఏంటి నీ దొంగ వేషాలు ఎలా తెలిసాయా అని అనుకుంటున్నావా? నేనేం చేశాను? నువ్వు హాస్పిటల్కి వచ్చి మత్తు ఎందుకు ఇచ్చావో నాకు ఇప్పుడు తెలియాలి. నువ్వు నాకు చెప్పాలి. ఎక్కడో కాదు, నువ్వు నేరుగా ఇంటికి రావాలి. ఏంటి మన మధ్య అంత పరిచయం కూడా లేదు నీ వరకు రావడానికి, మరి అలాంటప్పుడు నేనెందుకు వస్తాను? రావాలి, వచ్చి తీరాలి. రావడానికి నీకు మాకు మధ్య అంత సంబంధం లేదు కదా, నువ్వు వచ్చి తీరాలి, లేదంటే నేనే అక్కడికి వస్తాను. నీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అందుకే నేరుగా ఇంటికి వచ్చి మాట్లాడితే మంచిదని అందుకే ఇంటికి రమ్మంటున్నాను. సరే అయితే, అయినా భయపడాల్సిన అవసరం నాకేముంది? నువ్వు ఏం అడిగినా దానికి సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంటికే కాదు ఇంకెక్కడికి రమ్మన్నా సరే నేను వస్తాను.
అదే ఇంటికి వచ్చాకే మాట్లాడుకుందామని అంటున్నాను కదా అని అంటూ కాల్ని కట్ చేయగానే, రావే వచ్చాక నీ అంతు చూస్తాను, నువ్వు నాకు మత్తు ఇంజెక్షన్ ఎలా ఇస్తావో అందరి ముందు నీ పరువు తీసి బొట్టబయలు చేయకపోతే నా పేరే అపూర్వ కాదు, నువ్వు నాతో పెట్టుకున్నావు, నేనేంటో ఇక నేను చూపిస్తాను చూడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే భూమి అక్కడి నుండి బయలుదేరుతూ ఉన్న సమయంలో అదే సమయానికి గగన్ వస్తాడు. ఏంటి తైతిక్క మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? నేనా పని మీద బయటికి వెళ్తున్నాను. పని మీద బయటికి వెళ్తున్నావా? ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు? అమ్మో ఇప్పుడు ఆ అపూర్వ వాళ్ళింటికి అని చెప్తే ఇక అంతే సంగతి, నా మీద అరిచేస్తాడు. బయటికి అంటే ఎన్నో ఉంటాయి. అవునరా, ఆడవాళ్ళంటే ఎన్నో ఉంటాయి కదా. బ్యూటీ పార్లర్కి వెళ్తుందేమో. అవునండి బ్యూటీ పార్లర్కి వెళ్తున్నాను. ఇదిగో ఇక్కడ పింపుల్ వచ్చింది కదా, అందుకు ఈ పింపుల్ని ఎలా పోగొడదామా అని ఆలోచిస్తుంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు ఈ పింపుల్ తిరిగిస్తారంట, అందుకే అక్కడికే వెళ్తున్నాను. జరుగుతుంది తిక్క అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అసలు ఈ తైతక్క ఎవరికీ అర్థం కాదు అని మనసులో అనుకుంటూ వెంటనే గగన్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ ఎదురు చూస్తూ ఉంటుంది. అదే సమయానికి ఏంటి అపూర్వ, ఎవరి కోసం చూస్తున్నావు? ఇంకెవరి కోసం అండి, మీరు తనని చూసి అలానే మైమరిచిపోయారు కదా, తనని చూస్తుంటే తనకు నాకు ఏదో సంబంధం ఉందని తనని అలానే చూస్తూ ఉండిపోయానని అన్నారు కదా, తను ఇప్పుడు మన ఇంటికి రాబోతుంది. ఏంటి ఏంటి అపూర్వ, తను మన ఇంటికి రాబోతుందా? నిజమా? చెప్పు అపూర్వ. అబద్ధం చెప్పడానికి నాకేం అవసరం, తను ఇక్కడికి వస్తుంది ఇంకా సేపట్లో. ఇంకా సేపట్లో కాదు, అదిగో గుమ్మం ముందు దిష్టి బొమ్మలా నిలబడింది కదా అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అక్కడే ఆగిపోయావు, ఇంట్లోకి రా అని అనగానే వెంటనే ఇక భూమి ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో తెలియని భావన మొదలవుతుంది. ఆ ఇంటికి తనకి ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అంతలో రామ్మ అని అంటూ వెంటనే శోభ ఫోటో ముందు నిలబడగానే ఆ శోభ ఫోటోను అలానే చూస్తూ ఉంటుంది. అలానే మైమర్చిపోయి చూస్తూ ఉంటే, ఏంటమ్మా అలా చూస్తున్నావు, ఈవిడ గారు ఎంత అందంగా ఉన్నారు, అలాగే అలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది, ఏంటో తెలీదు, ఆ ఫోటోని మాత్రం అలాగే చూస్తూ ఉండాలని నా మనసు చెప్తుంది అని అనగానే తను తను నా భార్యమ్మ అని అనగానే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. నన్ను ఆశీర్వదించండి అని అంటూ వెంటనే శరత్చంద్ర ఆశీర్వాదాలు తీసుకుంటుంది. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అపూర్వ మండిపడిపోతూ ఇక వెంటనే భూమి దగ్గరకు వస్తూ ఉంటే, ఏం కోరిక కావాలో కోరుకో తల్లి, నువ్వు ఏం కోరిక కోరుకున్నా సరే నేను తీర్చుతాను, చెప్పమ్మా.
ఏం కోరిక కోరుతుందండి? తనకు ఈ ఇంటి ఆస్తి కావాలని అంటుంది, ఇస్తారా చెప్పండి అని అంటూ ఉంటే, నేను ఆస్తి గురించి నేనెందుకు అడుగుతానండి, మీరేం మాట్లాడుతున్నారు? ముందు నాకు మత్తు మందు ఎందుకు ఇచ్చావో ఆ విషయం గురించి చెప్పు. అపూర్వ నువ్వుండు, చెప్పమ్మా నీకేం కావాలి? ఏం లేదండి, నాకు శారదా ఆంటీని కృష్ణప్రసాద్ అంకుల్ని కలపాలని ఉంది. అలాగే ఇద్దరు ఈ ఇంట్లోనే ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అని అనగానే ఒక్కసారిగా శరత్ చంద్ర షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? వాళ్ళిద్దరు ఈ ఇంట్లో కలిసి ఉండడం ఏంటి? వాళ్ళ చెల్లెటు పోవాలి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక మీరా మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. నీకేం కోరిక కావాలో కోరుకోమని ఆయన చెప్పారు, నా మనసులో ఉంది నేను చెప్పేశాను, ఇందులో మీరు నన్ను అనడం కరెక్ట్ కాదు కదా అని అంటూ ఉంటే, ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నావు అని అంటూ వెంటనే అపూర్వ భూమిని కొట్టబోతూ ఉండగా శరత్చంద్ర వచ్చి ఆపుతారు. ఎందుకు అపూర్వ తనని కొట్టాలని ఎందుకు చూసావు? ఏంటండి మీ కళ్ళ ముందే ఏం చేసిందో తెలిసి కూడా పైగా మళ్ళీ నన్ను అడుగుతున్నారేంటి? నేనే తనని ఏం కోరిక కావాలో కోరుకోమని నేనే అడిగాను, కానీ నువ్వు అలా అనటం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేయటం కూడా కరెక్ట్ కాదు అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మొదటిసారి మీరు నాకు ఎదురు చెప్తున్నారండి, ఎందుకు ఇలా చేస్తున్నారు? నేను చేస్తుంది తప్పు కాదా అపూర్వ, కోరిక కోరుకోమంది నేను కాబట్టి నువ్వు అలా అనటం కూడా కరెక్ట్ కాదు అని అనగానే అలానే షాకింగ్గా అపూర్వ చూస్తూ ఉంటుంది. నువ్వు కోరిక కోరావు కాబట్టి శారదను ఈ ఇంటికి రమ్మని కబురు పెడతాను అని శరత్ చంద్ర చెప్పగానే అపూర్వ మీరా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక భూమి మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఏంటండి నిజంగా శారద ఆంటీని ఇంటికి రమ్మంటారా? అవునమ్మా, మొదటిసారిగా ఏం కావాలో కోరుకోమంటే నువ్వు ఆ కోరికను కోరుకున్నావు కదా, మరి నీ కోరికను నేను తీర్చాలి కదా. ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఎందుకన్నయ్యా ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని మీరా అంటూ ఉంటే నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అని అనగానే ఇక అపూర్వ మీరా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.